హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, చెస్ట్ లూజ్ ఎలా చెక్ చేసుకుంటున్నారు ఫస్ట్ హుక్స్ నుంచి అని. మీకు నేను ఇవాళ ఆ వీడియో చూపిస్తాను. అలాగే ఇంకొక సిస్టర్ వచ్చేసి ఏంటంటే ఉక్స్ పట్టీకి మధ్య గ్యాప్ వస్తుందన్నమాట. రెండింటికి ఉక్స్ పట్టికి గజ్జా పట్టికి గ్యాప్ అనేది ఐదు ఇంచుల వరకు వస్తుందంట తనకి. అలా రాకుండా ఎలా కట్ చేసుకోవాలనేది ఇవాళ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఓపెన్ షర్ట్ వేసాను. జెయింటింగ్ అనేది నా సైడ్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసి కొంచెం లైటింగ్ అనేది తక్కువ ఉండొచ్చు. నేను ఇంట్లో డైరెక్ట్ వాయిస్తో కట్ చేయాలి ఇలాంటివి చెప్పినప్పుడు కాబట్టి నేను ఇంట్లో ఒక పీస్ తీసుకొని కట్ చేస్తున్నాను అనమాట. అంటే కస్టమర్దే ఇది కూడా. చూడండి, కింద వచ్చేసి జెయింటింగ్ నా సైడ్ ఉంది. ఇప్పుడు ఈ జెయింటింగ్ అనేది నా సైడ్ ఉంది. చూడండి, జెయింటింగ్ అనేది నా సైడ్ ఉంది. కింద వచ్చేసి ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచు కుట్లకు వదిలేసుకోవాలండి. ఈ హాఫ్ ఇంచ్ వచ్చేసి కుట్లకు వదిలేసుకోవాలి. మీకు కనిపిస్తుందో లేదో లైన్ అనేది. ఇంకా డార్క్ కలర్ పైన చూపించవచ్చు కానీ నేను తీసుకురాలేదు, ఇంకా మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను మీకు. చూడండి, బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా మన సైజు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ఇలా మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా ఇక్కడికి టైట్ కుట్లు వచ్చాయి. ఇక్కడికి ఎక్స్ట్రా క్లాత్ వన్ ఇంచ్ వచ్చేసి డాట్ కోసం, బ్యాక్ డాట్ వేస్తాం కదా దానికోసం. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క హైట్ చూడండి, ఇక్కడ నుంచి మనకి ఈ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇక్కడ మనం బ్యాక్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ డాట్ నుంచి ఈ షోల్డర్ వరకు చెక్ చేసుకొని ఎక్కడికి వచ్చిందో కుట్టు మనం వేసిన కుట్టు ఉంటుంది కదా దానికంటే ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ వేసుకోండి. దేనికోసం మనం కుడతాం కదా, కుట్టినప్పుడు కరెక్ట్ హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇక్కడ చివరన కూడా ఒక లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు మీకు లాస్ట్లో నేను చూపిస్తాను మీకు చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మళ్ళీ మిడిల్కి మర్చేసుకుందాము. మర్చేసుకొని నెక్ ఈ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని నెక్ ఎక్కడికి ఉంది వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకి నేను డైరెక్ట్గా మార్కింగ్ వేస్తాను. నాకు కొంచెం కిందకి వచ్చింది, ఒక పావు ఇంచు పైకి మనం ఇలా స్టిచ్ వేసేసరికి ఈ పావు ఇంచు అనేది కలిసిపోతుంది. అందుకని ఇది వచ్చేసి మన నడుము లూజ్ ఎంత ఉంది మనకు తెలియాలి కదా నెక్ పెట్టడానికి. ముప్పై రెండు ఇంచుల నడుము లూజ్ ఇది. ముప్పై రెండు ఇంచుల నడుము లూజ్ అంటే రెండు ఇంచుల నెక్ అనేది సరిపోతుంది అనమాట. ఇంతకు ఎక్కువగా పెట్టకండి, ఎందుకంటే షోల్డర్ జారుతుంది కాబట్టి రెండు ఇంచులు సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక సైడ్ ఆల్రెడీ మనకు ఫోల్డింగ్ అయి ఉంటుంది నెక్ దిక్కు స్టిచ్ క్లాత్. ఇక్కడ స్టిచ్ క్లాత్ అనేది కనిపిస్తుంది మనకి, ఇంకెంత క్లాత్ కావాలన్నమాట. టూ సైడ్స్ కుట్టడానికి ఈ క్లాత్ చూసుకొని పెట్టేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి చంకదింపు చూడండి, సైజ్ ప్రకారం సైజ్ ప్రకారం పెట్టేసుకోవాలి. వచ్చిన దానికంటే ఒక పావించు పైకి పెట్టేసాం కదా. ఇప్పుడు ఈ లైన్ని ఇక్కడ ఈ చంక లైన్ని రెండు మార్కింగ్లు కలిపేసాను. ఇక్కడ పైన టూ ఇంచెస్ పెట్టాం కదా, ఇది కొంచెం పెద్దవాళ్ళ సైజ్ కాబట్టి నేను పైన టూ ఇంచెస్ కింద కూడా టూ ఇంచెస్ కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేస్తున్నాను. కొంచెం డీప్ నెక్ అనుకోండి, పైన రెండు పెట్టండి, కింద రెండున్నర పెట్టేసుకోండి. వీళ్ళు కొంచెం పెద్ద సైజ్ కాబట్టి నెక్ ఎక్కువగా తొడగరు కాబట్టి కింద పైన రెండు ఇంచులు పెట్టేసి ఈ విధంగా ఈ మూలన ఒక హాఫ్ ఇంచ్తో ఇలా రౌండ్ తిప్పేసుకుంటే మంచి రౌండ్ వస్తుంది. ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఒకటి పావు సరిపోతుంది. నెక్ పైకి ఉంటే ఒకటిన్నర. ఇక్కడ పైనుంచి కొద్ది కొద్దిగా క్రాస్ చేసుకుంటూ ఇలా మనం చంకలో కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ వచ్చేసింది. దీంట్లో మరి చెస్ట్ ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నేను చెస్ట్ లూజ్ అనేది మీరు బ్యాక్ పార్ట్ ఈ చంక కింద నుంచి ఆ చంక కింద వరకు చూసుకున్నా అంతే వస్తుంది. ఈ ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు క్రాస్గా చెక్ చేసుకోవాలి. మనము క్రాస్గా చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఈ ఫస్ట్ హుక్స్ నుంచి ఇదిగోండి నాకు ఇక్కడ ఉంది స్టిచ్ అనేది ఇక్కడ ఉంది. ఇలా ఇలా స్ట్రేట్గా పెట్టకండి, స్ట్రేట్గా పెడితే కిందికి వస్తుంది. మనం ఇలా క్రాస్గా చూసుకోవాలి. ఫస్ట్ హుక్స్ నుంచి ఈ చంక టైట్ కుట్టు వరకు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందండి, ఖచ్చితంగా సరిపోతుంది అనమాట. మరి ఇక్కడ డాట్ వేస్తారు కదా, ఇది ఖర్చు అంటే మనం డాట్ అనేది ఈ పై క్లాత్కు చంక భాగానికి వేస్తున్నాం. ఈ డాట్ అనేది ఇక్కడ మనం లోతు తీస్తాము, మనకు బ్యాక్ ఫ్రంట్ కంటే కూడా ముందల కర్వ్ తీసేస్తాము. ఇక్కడ కర్వ్ తీసేస్తాము. ఈ డాట్ వేస్తేనే ఈ ఫిట్టింగ్ బాగుంటుంది. ఈ డాట్ అనేది చంకకు వస్తుంది, మనకి ఈ క్లాత్లో రాదు కాబట్టి. చూడండి, ఖర్చు ఇక్కడ పావించిపోతుంది. ఇక్కడ మనకు ఆల్రెడీ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కాబట్టి సరిపోతుందండి. ఇలా క్రాస్గా పెట్టి చెక్ చేసుకుంటే మనకు ఖర్చుతో సహా కలిపి వచ్చేస్తుంది అనమాట. ఇలా స్ట్రేట్గా పెట్టారనుకోండి, ఇప్పుడు ఈ ఫస్ట్ హుక్స్ నుంచి నేను స్ట్రేట్గా పెడితే నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది ఇక్కడికి. కానీ ఇది కాదు కదా చెస్ట్, చెస్ట్ అనేది ఇది కాదు కదా, మనకు చంక చంక కింద కుట్టు వరకు చెస్ట్ అనేది రావాలి. ఇలా నేను చాలా, మీరు కొత్తగా చూసే వాళ్ళైతే ఓల్డ్ వీడియోస్ కూడా చూడొచ్చు, కటింగ్ వీడియోలు ఇలాగే చెక్ చేస్తానన్నమాట. చూడండి, తొమ్మిదిన్నర ఇంచుల నాకు కరెక్ట్గా వచ్చేసింది, సరిపోతుంది. ఇంక ఇక్కడ చెస్ట్ అనేది తొమ్మిదిన్నర. చూడండి, ఇక్కడికి మనకు తొమ్మిదిన్నర ఇంచులు అంటే చెస్ట్ ఎంత ఉంది, చెస్ట్కి నడుముకి చాలా గ్యాప్ ఉంది చూడండి. ఈ బ్లౌజ్కి మనకు స్టిచ్ వేసేసరికి ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. వన్ ఇంచు డాట్కు డాట్కు వెళ్ళిన తర్వాత స్టిచ్ అనేది ఇలా క్రాస్గా వస్తుంది. అంటే చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంది, నడుము అనేది సన్నగా ఉందన్నమాట. ఇది ఇలా చెక్ చేసుకోవాలి చెస్ట్ లూజ్. మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇప్పుడు మరి ఆర్మ్ రౌండ్ అనేది మనకు సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, హామ్ రౌండ్ అనేది ఎప్పుడైనా బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవాలి, ఫ్రంట్లో కాదు. ఎందుకంటే ఫ్రంట్ మనం హ్యాండ్కి కరువు తీస్తాము, ఫ్రంట్ పార్ట్కి కరువు తీస్తాం కాబట్టి అలా అస్సలు చెక్ చేసుకోకూడదు. చూడండి, ఇలా చూస్తున్నారు కదా, నాకు ఎనిమిదిన్నరకు ఒక్క గీత రెండు గీతలు ఎక్స్ట్రా, ఒక్క గీత ఎక్స్ట్రాగా ఉందండి ఎనిమిదిన్నరకి. ఇప్పుడు నాకు సరిపోతుందా లేదా చూసుకుందాం. పైన నేను పావించి కుట్టు కొదిలేసుకొని టేప్ను ఇలా పెట్టి చెక్ చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను అసలు కదపను చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను నేను అక్కడ. చూడండి వచ్చింది కదా, నేను ఎలా ఎక్కడా కదపట్లేదు చూసారు కదా. ఎగ్జాక్ట్గా ఎనిమిదిన్నరకు ఒక గీత ఎక్స్ట్రాగా కరెక్ట్గా వచ్చేసింది. మ్యాచ్ అయిందా లేదా? ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది కదా. నేను చూసుకున్న చెస్ట్ అనేది రాంగ్ అయితే ఇక్కడ మ్యాచ్ అవ్వకూడదు, కానీ మ్యాచ్ అయింది చూసారు కదా. ఇలా ఒక్కొక్కసారి ఒక పావించి అటు ఇటు అయినా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇంకా నేనైతే ఇది కట్ చేసేస్తాను. ఇప్పుడు నేనైతే ఏ విధంగా మార్కింగ్ ఉందో ఆ విధంగా మొత్తం కట్ చేసేస్తాను చూడండి. కొంచెం మీకు వీడియో అనేది లెందీగా ఉండొచ్చు, కానీ చూడండి నేను హ్యాండ్స్ చూపించాను ఈ వీడియోలో వచ్చేసి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కదా. ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ చూపిస్తాను. డౌట్స్ అనేది ఎక్కువగా బ్యాక్ ఫ్రంట్లోనే ఉంటాయి కాబట్టి సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఈ నడుం దగ్గర క్రాస్గా కొంచెం క్లాత్ అనేది తీసేయాలి. బ్యాక్ డాట్ దగ్గర నుంచి, బ్యాక్ డాట్ ఎక్కడ వేస్తాం మనం, షోల్డర్కి ఎదురుగా వేసేస్తాం కదా. ఇలా ఈ డాట్ దగ్గర నుంచి కొద్దిపాటి క్లాత్ తీయడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట బ్యాక్ పార్ట్లో. ఇప్పుడు మనకు బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తాను. మన క్రాస్ కటింగా నార్మల్ కటింగా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదైతే నార్మల్ కటింగ్ ఉందండి. ఇక్కడ నేను క్రాస్ మార్కింగ్ చూపిస్తాను మీకు. నేను తర్వాత స్ట్రేట్ కట్ చేస్తాను, కానీ మీకు ఇక్కడ మీకు గ్యాప్ రాకూడదు కదా. ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి స్ట్రేట్లో అయినా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ స్ట్రేట్ కంటే కూడా క్రాస్ ఎక్కువగా కుడుతూ ఉంటారు కాబట్టి మీకు క్రాస్లో ఫస్ట్ నేను క్రాస్ మార్కింగ్ చూపించిన తర్వాత నేను తర్వాత స్ట్రేట్గా కట్ చేసేసుకుంటాను. ఎందుకంటే కస్టమర్ బ్లౌజ్ స్ట్రేట్ ఉంది కాబట్టి కొంతమంది స్ట్రేట్గానే ఇష్టపడతారు, కొంతమందికి స్ట్రేట్గానే సెట్ అవుతుంది కాబట్టి. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా క్రాస్ వేసుకోవాలి. ఇక్కడ కూడా జాయింటింగ్ నా వైపే ఉంది చూడండి, ఓపెన్స్ అనేది అటువైపు ఉంది. మీరు ఇలా వేసుకుంటారా, క్లాత్ ఇలా వేసు ఎలా అయినా వేసుకోండి, కానీ ఈ ఓపెన్స్ ఉండేటట్టు సైడు ఈ చంక భాగం వెళ్ళేటట్టు వేసుకోండి ఈ విధంగా. ఇక్కడ నెక్ కూడా క్లాత్ అనేది మనకు కరెక్ట్గా సరిపోవాలన్నమాట. మీకు ఓన్లీ ఇక్కడ నేను మార్కింగ్ చూపిస్తున్నాను, నేను తర్వాత స్ట్రేట్ కట్ చేసుకుంటాను. కస్టమర్ బ్లౌజ్ స్ట్రేట్ ఉంది కాబట్టి. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ వేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ పెట్టేసేయండి.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం నీట్గా మార్కింగ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్తో మనకు పని లేదు. ఇంకా ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకోండి. చూడండి, ఇలా ఇలా ఇచ్చేసుకొని ఇక్కడ నుంచి ఈ మిడిల్లో ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి రౌండ్ తీసేసుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్లో లోతు, ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్లో లోతు. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ హైట్ సైజులోంచి తీసుకోండి. ఇది క్రాస్ కటింగ్ కాదు కాబట్టి, స్ట్రేట్ కాబట్టి నేను పైన కుట్టు వదిలేసుకొని ఎక్కడికి వచ్చింది అనేది చూసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మీరు క్రాస్ కటింగ్ అయితే టేప్తో చెక్ చేసుకోండి. టేప్తో ఎలా అంటే ఇలా బ్లౌజ్ని ఇలా నీట్గా నేల నేలపైన ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు చూసారు కదా, నాకు పన్నెండున్నర ఇంచులు వచ్చింది. మరి పైన కింద మనకు ఖర్చు కావాలి కదా, దాంతో కలిపి పెట్టేసుకోవాలి. చూసారు కదా, పన్నెండున్నర అంటే నేను పదమూడున్నరకి ఇక్కడ నాకు ఆల్రెడీ వచ్చేసింది అనమాట. పదమూడున్నర కొంచెం తక్కువగా ఉంది. ఇది ఫ్రంట్ హైట్ మార్కింగ్ అనమాట. ఇప్పుడు ఈ ఫ్రంట్ హైట్ మనకు వచ్చేసింది కదా, అలాగే ఈ సైడ్ కుట్ల వైపున ఈ చంక దగ్గర పైన కుట్టు వదిలేసుకొని కింద ఇక్కడ మనకు ఫోర్త్ డాట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ డాట్ ఉంది కాబట్టి డాట్తో సహా కలిపి నేను మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను అనమాట. డాట్ వేస్తే సరిపోయేటట్టుగా చూసి మార్కింగ్ పెట్టేసుకొని ఇది కలిపేసుకుందాం. నాకు డాట్కు కుట్టుకు మొత్తం ఇక్కడ వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ అనేది ఉక్స్ సైడే చెక్ చేసుకోవాలి, కాజా సైడ్ అవసరం లేదు. ఎందుకంటే కాజా సైడ్ చెక్ చేస్తే మనకి ఎక్స్ట్రాగా వస్తుంది కాబట్టి బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టేసుకొని చూడండి, మనకి ఇక్కడ క్రాస్ తిరిగే వరకు చూసుకోవాలి. ఇక్కడ ఎక్కడికి క్రాస్ తిరిగిందో అక్కడి వరకు మాత్రమే చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ క్రాస్ తిరిగే వరకు నాకు సెవెన్ ఇంచెస్ ఉంది. ఇలా చెక్ చేసుకొని కూడా ఒకసారి బ్లౌజ్ యొక్క నెక్ పెట్టేసి చూసుకుంటే కూడా మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే కొంతమందికి ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర డీప్ ఉంటుందండి, అది తెలిసిపోతుంది అనమాట మనకి చూస్తే డీప్ ఉందా నార్మల్ ఉందా అనేది తెలిసిపోతుంది. పైన ఒక పావించు కుట్టు వదిలేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే చూడండి నాకు సరిపోయింది. నాకు ఎలాంటి ఇంకా మార్క్ చేయాల్సిన పని లేదనమాట. ఇప్పుడు ఈ ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ వేసేస్తే మనం ఈ డాట్ వేస్తాము, కుడతాం కదా, డాట్ వేస్తాము, కింద పైన ఖర్చుకు వెళ్తుంది, మనకు కరెక్ట్గా సైజ్ ప్రకారం వచ్చేస్తుంది. దీనికి ఈ విధంగా క్రాస్ బెల్ట్ షేప్లో కర్వ్ ఇచ్చేసుకోవడమే. చూడండి ఈ విధంగా కరువు దీంట్లో కలిపేసుకోవాలి. ఈ సైజ్కి డాట్స్ వచ్చేసి రెండున్నర ఇంచులకు డాటు ఫస్ట్ పాయింట్ అండి. డాట్ గ్యాప్ రెండు ఇంచులు సరిపోతుంది. ఎవరికైనా మినిమం రెండు ఇంచులు ఉండాల్సిందే. కొంచెం ఎక్కువగా షేప్ కావాలి మాకు, ఎక్కువగా బ్రాడ్గా ఇలా షేప్ ఎక్కువగా కావాలన్న వాళ్ళకి త్రీ ఇంచెస్ వరకు, కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, పెద్ద సైజ్ వాళ్ళకి త్రీ ఇంచెస్ వరకు వేసుకోవచ్చు. మినిమం అయితే టూ ఇంచెస్ సరిపోతుంది. పొడవు వచ్చేసి రెండున్నర వేస్తున్నాను నేను ఈ సైజ్కి, ఎందుకంటే వీళ్ళకి షేప్ ఎక్కువగా అవసరం లేదు కాబట్టి. లేదు షేప్ ఎక్కువగా కావాలంటే మూడు ఇంచుల వరకు కూడా పొడవు వేసుకోవచ్చు. ఇది మెయిన్ డాటు. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టికి మిడిల్లో మనం ఇంకొక డాట్ వేస్తాం. ఈ డాట్ ఎంత పొడవు ఉంటుందో ఈ డాట్ అంతే పొడవు ఉండాలి. ఈ డాట్కి ఈ డాట్కి గ్యాప్ ఎంత ఉందో ఈ ఫోర్త్ డాట్కి కూడా, అంటే ఈ థర్డ్ డాట్కి చంక వైపు వేసే డాట్కి కూడా అంతే గ్యాప్ ఇస్తూ ఇలా వేసేసుకోవాలి. ఇది వేస్తే మనకి ఇది వచ్చేస్తుంది అనమాట. ఈ మెయిన్ డాట్ వేస్తే ఇది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత కూడా మార్కింగ్ వేసుకొని ఇలా కట్ చేసిన తర్వాత కూడా మీకు ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి గ్యాప్ ఎక్కువగా వస్తుంది అనుకున్నప్పుడు చూడండి, చూడండి ఇక్కడ గ్యాప్ రా మేము ఇలా కట్ చేసినా కూడా కొంతమందికి గ్యాప్ అనేది ఎక్కువగా రాదు, అంటే స్టిచ్చింగ్లో ప్రాబ్లం అనమాట. కొంతమందికి ఎక్కువగా వస్తుంది, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఖర్చు ఎక్కువ ఎక్కువగా పట్టడము, లేదంటే క్లాత్ పటాఫట్ మనం కట్ చేస్తూ ఉంటారనమాట. అలా చేయకూడదు. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టికి కాజా పట్టికి మనం గ్యాప్ ఎక్కువగా రాకూడదు అనుకుంటే ఈ సైడ్ వైపున మనం డాట్ రెండు ఇంచులు వేసాం కదా అని రెండు ఇంచులు పెంచకూడదు, ఒక వన్ ఇంచ్ ఇలా క్రాస్గా ఈ చంకలో మనం కలిపేసుకోవాలి. ఇది పెంచడం వల్ల ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర గ్యాప్ ఎక్కువగా రాదు. మనకి పైన కూడా రాకూడదు కదా, ఇక్కడ కూడా పెంచుకోవచ్చు కదా అంటే అలా పెంచకండి, ఎందుకంటే మళ్ళీ చెస్ట్ లూజ్ అయిపోతుంది, చెస్ట్ లూజ్ అయిపోయి ఫిట్టింగ్ పోతుంది ఫ్రంట్లో. కాబట్టి ఓన్లీ ఇక్కడ మాత్రం పెంచేసుకోండి. ఇప్పుడు నేను వేసాను చూడండి, ఇలా పెంచేసుకుంటే ఈ ఉక్స్ పట్టికి నడుం దగ్గర మనకి దగ్గరకు వచ్చేస్తుంది. నెక్ దగ్గర కొంచెం ఇలా వీ షేప్లో కొంచెం గ్యాప్ వచ్చినా కూడా మనకు ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట ఉక్స్ పెట్టిన తర్వాత. ఇలా ఇలా కట్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్ అనేది ఖచ్చితంగా ఉక్స్ పట్టికి కాజా పట్టికి గ్యాప్ లేకుండా ఉంటుంది. మీరు అడిగిన డౌట్ నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాకైతే కొంచెం హ్యాండ్స్ కానీ క్రాస్ బెల్ట్లు కానీ చూపించవచ్చు, వీడియో లెందీగా అయిపోతుంది. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి అంత ఓపిక లేదండి. మీకు ఈ డౌట్ క్లియర్ అయిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.